హాయ్ అండి అందరికీ, మీరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మనందరినీ శుభ్రంగా చూడాలని ఆ పరమేశ్వరుని వేడుకుంటున్నానండి. ఈరోజు మనం చేసుకునే వంటకం పేరు సొరకాయ రుబ్బు తాలింపు. అది ఎలా ఉంటుందో చూపిస్తాను రండి. దానికి ఏమేం కావాలో కూడా చెప్తాను. ఇదిగోండి, కడిగి కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిరపకాయలు. ఇదిగోండి, ఇలా కట్ చేసుకోవాలి బారుగాను. 2 టమాటాలు ఇలా కట్ చేసుకోవాలండి. ఒక 5 ఎండుమిరపకాయలు, ఒక టీ స్పూను తాలింపు దినుసులు. ఇదిగోండి కనబడుతున్నాయా? టీ స్పూన్ తాలింపు దినుసులు. ఇదిగోండి జీలకర్ర, జీలకర్ర ఒక స్పూను. మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలండి ఒక 4 రేకలు, కొంచెం కరివేపాకు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి ఉంచుకోవాలి ఒక 5 నిమిషాల ముందు. ఒక చారు గరిటెడు ఆయిల్ అండి, కూరకు సరిపోయేంత ఉప్పు, ఒక 2 టీ స్పూన్లు కారం. ఆనపకాయ కూర కదండి, కారం తక్కువ పడుతుంది. ఒక టీ స్పూను పసుపు, కొంచెం తగ్గించుకున్నా పర్వాలేదు. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. ఇలా లోతుకున్నది పెట్టుకోవాలండి. మనం ఫ్రైలు అవి చేసినట్టు ఎలాడుపుగా కాదు, ఇలా లోతుగా ఉన్నది పెట్టుకోవాలి. గ్యాస్ వెలిగించుకొని ఇదిగోండి, ఇప్పుడు ఆయిల్ ఉంది కదా, పోసుకుందాం దీంట్లో. నేను అంచనాగా వేసేస్తానండి, మీరైతే చారు గరిటె అంతా పోసుకోండి. ఆయిల్ వేడెక్కిందండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుందాం. వేగినాయండి. ఇప్పుడు మనం ఇదిగోండి సొరకాయ ముక్కలు వేసుకుందాము.
ఇప్పుడు దీంట్లోనే మనం ఉప్పు, కూరకు సరిపోయేంత ఉప్పు వేసుకుందాం. ఎప్పుడైనా సరే కొద్దిగా తగ్గించి వేసుకోండి. వేసుకుంటే సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే తీయలేం కదండి. ఇదిగోండి అర స్పూన్ పసుపు, ఒకసారి కలుపుదాం. ఇదిగోండి ఇలా ఉంది కదా. ఇప్పుడు కొంచెం మంట తగ్గించుకొని మూత పెట్టుకుందామండి. కొంచెం మంట తగ్గించుకుందాం. సిమ్లో చక్కగా మగ్గుతాయి. ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఒకసారి మూత తీసుకుని ఇదిగోండి ఇలా మగ్గినాయి కదా, నేను మీకు దగ్గరగా చూపిస్తాను. ఇదిగోండి ఇలా మగ్గినాయి కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కట్ చేసి పెట్టుకున్న ఇవి ఉన్నాయి చూసారా టమాటాలు, ఇవి వేసేసుకుందాం. వేసేసుకొని ఒకసారి మూత పెట్టుకుందామండి. మంట తక్కువలోనే ఉంది, మనం తర్వాత పెంచుకుందాం, అలాగే ఉండాలి. ఒకసారి మూత తీసి చూసుకుందామండి ఎంతవరకు వచ్చిందో. మగ్గిపోయినాయండి టమాటా ముక్కలును ఆనపకాయ సొరకాయ ముక్కలు కూడా మగ్గిపోయినాయి. ఇదిగోండి కనిపిస్తుందండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కారం చెప్పాను కదండి 2 టీ స్పూన్లు, లేదు ఇంకా తక్కువ అంటే 1 టీ స్పూన్ అలాగా మీరు తినే దాన్ని బట్టి కారం, కానీ ఎక్కువ అయితే వేసుకోవద్దండి.
ఇదిగోండి ఇలా మగ్గిపోయినాయి చూసారా. ఇప్పుడు కొంచెం మంట పెంచుకుందాం. ఇదిగోండి నీళ్ళు పోసుకుందాం. ఒక గ్లాస్ నీళ్ళ వరకు పడతాయండి. ఇప్పుడు మూత పెట్టుకుందాము. మంట అయితే అలాగే ఉంచుకుందామండి, హైలోనే ఉంచుకుందాము. మూత పెట్టుకుందాం. ఇదిగోండి కారం వేసి నీళ్ళు పోసాం కదా, ఇప్పుడు చూసుకుందాం ఒకసారి ఎలా ఉందో. ఇదిగోండి ముక్క ఇదిగోండి ఎలా ఉడకాలి చూపిస్తాను మీకు. నా చేయి కాలుతుందేమో. ఇదిగోండి ఇదిగోండి మనం నొక్కితే ఇదిగోండి ఇలా ఇలా వెళ్ళాలి, ఇలాగ మెత్తగా అవ్వాలండి. ఇదిగోండి ఇలా మెత్తగా అవ్వాలి. కనిపించిందా మీకు? ఇదిగోండి ఇలా మెత్తగా అవ్వాలి మనం నొక్కితే. ఇప్పుడు ఇదిగోండి నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఇది రసం తీసి వేసేసుకుందాం. ఇవన్నీ చాలా మంచి వంటలు అండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. మనం పంచి పంచి పరమన్నాలు ఏం తినక్కర్లేదండి, మనకి ఇంట్లో ఉన్నది పచ్చడి అన్నమైనా గింజన్నమైనా చాలా ఇష్టంగా తింటే ఆరోగ్యం కూడా అంతే బాగుంది. ఇవన్నీ చింతపండు పులుసు వేసేస్తాను.
మూత పెట్టుకొని కొంచెంసేపు ఉడకనిద్దాం. హైలోనే పెట్టండి. ఉన్నాం కదా, ఇప్పుడు చూద్దాము ఎంతవరకు వచ్చిందో. ఇదిగోండి, ఇలా పులుసు ఉంది కదా, ఇలా పులుసు ఉండంగానే మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చూపిస్తాను ఉండండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇదిగోండి, ఇది ఉంది కదా, ఇదిగోండి మనం పప్పు ఎలాగ రుబ్బుకుంటాం అంతే. ఇలా వంపునప్పుడు మీరు ప్లేటు అడ్డంగా పెట్టి వంపుకోవచ్చు. ఎందుకంటే కనబడుతుందా మీకు? రుబ్బుతాను ఇప్పుడు దీన్ని. ఇదిగోండి ఇదిగోండి ఇలా మెదుకున్నాం కదా, ఇదిగోండి కనబడుతుందా? ఇప్పుడు ఈ ఉన్నాయి కదండి మనం ఫస్ట్ తీసుకున్నాము, ఇది ఇందులో పోసేసుకుందాం. చాలా బాగుంటుందండి. ఇందులోని ఇప్పుడు ఈ ఎనిమిరకాయలు వేసే ప్లేస్లోని చల్ల మిరపకాయలు, మజ్జిగ మిరపకాయలు ఉంటాయి కదా, అవి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. చూడండి, గ్యాస్ వెలిగించుకుందాం, తాలింపు పెట్టేసుకుందాం. ఇదే దీంట్లో పెట్టేసి వేస్తానండి, మళ్ళీ మళ్ళీ ఎందుకు వేరే. ఇదిగోండి వేడెక్కింది కదా, ఆయిల్ పోసుకుందాం. తాలింపుకి 2 టీ స్పూన్లు అంతే ఆయిల్ పడుద్ది, ఎక్కువ పట్టదు. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇవి వేసుకుందాం తాలింపులు. జీలకర్ర, ఇప్పుడు ఎండుమిరపకాయలండి. ఈ ప్లేస్లోని మజ్జిగ మిరపకాయలు వేసుకోండి, చాలా బాగుంటుంది. అవి నంచుకొని అన్నం అంతా తినచ్చు అసలు, అంత బాగుంటాయి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు. నేను వీడియో చేస్తున్నానంటే అది క్లియర్గా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయగలగాలండి, అది నా బాధ్యత. అందుకనే నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను. మీరైతే దయచేసి తప్పుగా అనుకోవద్దు. తాలింపు కమ్మటి వాసన వస్తుందండి. సరే, ఇటు చూపించు. ఇదిగోండి తాలింపు వేగింది. ఇప్పుడు ఇది వేసుకుందాం. మనం రుబ్బుకొని పెట్టుకున్నాం కదా. మీరు నాలాగా పొయ్యి మీద ఉండంగా వేయొద్దండి, పక్కకు పెట్టుకుని వేయండి. ఇదిగోండి, అసలు ఇది వేడి అన్నంలో వేసుకొని తింటే అసలు ఎంత బాగుంటుందో, చాలా కమ్మగా ఉంటుంది, వాసన కూడా చాలా బాగుంది. ఇదిగోండి, ఇది పప్పు అంటే ఎవరైనా నమ్మేస్తారు, ఈ ముక్కలు కూడా కలిసిపోతే. ఈ ప్లేస్లో చల్ల మిరపకాయలు వేసుకోండి, మజ్జిగ మిరపకాయలు చాలా బాగుంటాయి. అవి విడిగా నంచుకున్నా పర్వాలేదు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. బాయ్ అండి, మరి ఉంటాను.